ప్రపంచానికి అతిపెద్ద సవాలుగా మారినటువంటిది ఉగ్రవాదుల దాడులు. భారత్కు సంబంధించి పహల్గాం దాడిలో 26 మందిని హత్య చేశారు ఉగ్రవాదులు. ఈ సంఘటనలో చాలా మంది గాయపడ్డారు. భారత్ కూడా వెంటనే చాలా తీవ్రంగా స్పందించింది. 1960 నాడు ఒప్పందం చేసుకున్నటువంటి సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేస్తున్నట్లు భారత్ ప్రకటించింది. తక్షణమే దీన్ని అమలు చేయడం ప్రారంభించింది. ఓకే, ఇంతవరకు బాగుంది. అసలు ఈ సింధు జలాల ఒప్పందం ఏంటి, దీనిని రద్దు చేయడం వల్ల జరిగేటువంటి అనర్థాలేంటి, దీనికి సంబంధించి భారత్ చేసేటువంటి ఈ రద్దును ఎలా అమలు చేసే అవకాశం ఉంది, మన దగ్గర ఉన్నటువంటి అవకాశాలేంటి, ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. ప్రధానంగా పశ్చిమ నదులైనటువంటి సింధు, జీలం, చీనాబ్ వంటి నదుల్లో నీటి ప్రవాహాన్ని నిలిపివేయడమే ఈ ఒప్పందాన్ని రద్దు చేయడం అంటే. ఈ నదులపై నిర్మించినటువంటి ఆనకట్టలకు జల విద్యుత్ కావచ్చు, ఇతర ప్రాజెక్టు కానీ, తాగునీటి అవసరాలకు కానీ పాకిస్తాన్కు వెళ్ళేటువంటి సహజంగా వెళ్ళేటువంటి ప్రవాహం మినహా మిగతా అంత ప్రవాహం మొత్తాన్ని కూడా నిలిపివేయడానికి నిర్ణయించింది భారత్. ఇది ఇక అంటే దీని కారణంగా పాకిస్తాన్లో తాగునీటి సమస్యలు మరింత ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. అలానే పూర్తి స్థాయిలో నీటిని నిరోధించేటువంటి అవకాశం కూడా లేదు. చీనాబ్ నది మీద నిర్మించినటువంటి బాగిలిహార్ ప్రాజెక్టులో నీటిని నిల్వ చేయడానికి ఉన్నటువంటి అవకాశం ఎంత అనేది ఒకసారి పరిశీలిస్తే చాలా తక్కువ మొత్తంలో మాత్రమే ఉంటుంది. సో అంటే వేసవిలో అయితే ఈ సమస్యను కొంత ప్రవాహాన్ని తగ్గించవచ్చు, కానీ సహజసిద్ధంగా వచ్చేటువంటి ప్రవాహాన్ని మాత్రం నియంత్రించడం సాధ్యం కాదు. అయితే నీటి సమస్య ఎక్కువగా క్రియేట్ చేయడానికి మాత్రం అవకాశం ఏర్పడుతుంది. ఇక చీనాబ్ నదిపై ఉన్నటువంటి బాకల్ రూట్, సావల్కోట్ ప్రాజెక్టులను కూడా డెవలప్ చేయడానికి యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ ప్రయత్నం భారత్ చేస్తుంది కూడా. ఎందుకు అంటే ఇప్పుడు సింధు జలాలు అంటే జీలం, చీనాబ్, ఇటు ఈ సింధు నదులకు సంబంధించినటువంటి వరకు ఈ ఒప్పందం రద్దు చేసి నీటిని నిల్వ చేయడం అంటే దానికి కావాల్సినటువంటి మౌలిక వసతులు మన దగ్గర నిల్వ చేసుకునేటువంటి అవసరాలు ఏమీ కనిపించకపోవచ్చు. ఈ కారణంగా అంటే అక్కడ ఉన్నటువంటి మనం నిల్వ చేయడానికి కావాల్సినటువంటి వనరులు మన దగ్గర లేవు, అందుకు సంబంధించినటువంటి ప్రాజెక్టులు కూడా లేవు. కాబట్టి ఇప్పుడు వీటిని డెవలప్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇక ఈ రెండింటికి అంటే నీటి ప్రవాహానికి సంబంధించినంత వరకు మార్పులు లేదా ప్రాజెక్ట్ రూపురేఖలకు సంబంధించినటువంటి విషయాలు భారతదేశం ఇక మీద పాకిస్తాన్తో సమాచారం ఇచ్చేటువంటి అవకాశాలు కూడా లేవు. ఎందుకంటే ఇప్పటికే ఈ ఒప్పందం రద్దు చేసుకుంది కాబట్టి దానికి సంబంధించినటువంటి వ్యవస్థ మొత్తం కూడా పూర్తిగా అంటే భారత్ కంట్రోల్లో ఉంటుంది. వాళ్ళకి ఎలాంటి సమాచారం లేకుండానే దీనికి సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి అవసరం ఉంటుంది. అంటే వరదల సమయంలో వదలవచ్చు, లేదా మిగతా సమయం మొత్తం కూడా నీటిని నియంత్రించేటువంటి అవకాశం ఉంటుంది. దీనిని రెండు రకాలుగా అంటే కంట్రోల్ చేస్తున్నటువంటి విధానం, న్యాచురల్గా ప్రవాహం, ఈ రెండింటి గురించి కూడా ఒకసారి చూసుకోవాలి. వీటిల్లో ప్రధానంగా చేసుకున్నటువంటిది అప్పట్లో చేసుకున్నటువంటి 1960లో చేసుకున్నటువంటి సింధు జలాల ఒప్పందానికి సంబంధించిన దాన్ని ప్రాకృతికంగా కాల వ్యవధులు తన మార్గాన్ని అనుసరిస్తూ సహజంగా ప్రవహించేటువంటి విధంగానే వదిలివేస్తారు. దీని మీద ఆధారపడేది ఎలా ఉంటుంది అంటే అది వర్షాకాలం అయితే ఒక రకంగా ఉంటుంది, వేసవి అయితే ఇంకొకలా ఉంటుంది. ఇక భారత నదుల్లో ఈ నీటి ప్రవాహ నియంత్రణకు సంబంధించినంత వరకు పాకిస్తాన్కు అందాల్సినటువంటి సహజ ప్రవాహ వాటా హక్కును ఎటువంటి అడ్డంకులు ఉండకుండా ఐడబ్ల్యూటీని రూపొందించి అమలు చేశారు. అంటే ఈ ఐడబ్ల్యూటీ మీన్స్ సింధు జలాల ఒప్పందమే, దీన్ని అమలు చేశారు ఇప్పటి వరకు. ఇక సహజ ప్రవాహం ఎప్పుడు కూడా మనం నిర్మించినటువంటి ప్రాజెక్టులో ఇంకొకటో మనకు సంబంధం లేకుండానే నది నుంచి ప్రవహిస్తూ ఉంటుంది. ఎందుకు? వాటికి ఉన్నటువంటి ఉపనదుల ద్వారా వచ్చేటువంటి జలాలు కానీ, వాగులు వంకల ద్వారా వచ్చేటువంటి, అంటే ఏదైతే క్యాచ్మెంట్ ఏరియా ఉందో క్యాచ్మెంట్ ఏరియా నుంచి వచ్చేటువంటి ప్రవాహం అంతా కూడా నదిలో ప్రవహిస్తుంది. ఇది ఇప్పుడు ఉన్నటువంటి పాకిస్తాన్ అవసరాలని తీర్చలేకపోవచ్చు. ఇక భారత నదుల మీద ఎటువంటి ఆనకట్టల వంటి నిర్మాణాలు కానీ ఎటువంటి మార్పులు చేర్పులు చేయకుండా ఉంటే ఈ నీరంతా కూడా పశ్చిమ నదుల నుంచి పాకిస్తాన్కు చేరుకుంటుంది. అలా కాకుండా ఐడబ్ల్యూటీలో ఉన్నటువంటి పరిధిలో ఉన్న పశ్చిమ నదుల మీద విద్యుత్ ఉత్పాదితం అంటే ఎలక్ట్రిసిటీ పవర్ జనరేషన్ లేదా ఇరిగేషన్ ప్రాజెక్టులకు నిర్మించడానికి భారతదేశం అనుమతి గతంలో ఇచ్చింది ఈ ఒప్పందం తర్వాత. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి అలాంటి అవకాశం లేకుండా నీటి ప్రవాహ దిశను కొంతవరకు మారుస్తారు. మారిస్తే దిగువన ఉన్నటువంటి వాటికి అంటే విద్యుత్ ప్రొడక్షన్ తీసుకోవడానికి కానీ లేదా ఇరిగేషన్కి సంబంధించిన కానీ పాకిస్తాన్కు పూర్తిగా సమస్య వచ్చేటువంటి అవకాశం ఉంది. అలా అని చెప్పి పూర్తి స్థాయిలో నియంత్రించేటువంటి అవకాశం కూడా లేదు. ఇక ఇంకొక విషయం, సింధు, జీలం, చీనాబ్ నదుల్లో కొంత వాటాను పాకిస్తాన్కు కేటాయించారు. ఇదంతా గతంలోనే జరిగిపోయింది. భారతదేశం వాటిని ఎటువంటి పరిమితి లేని నదీ ప్రవాహం జల విద్యుత్ ప్రాజెక్టులకు 7,01,000 ఎకరాల వరకు నీటిపారుదల కోసం ఇంకా 3.6 మీన్ యాన్యువల్ ఫ్లోకి పరిమితం చేసి నీటి నిల్వ కోసం ఉపయోగించుకునేటువంటి హక్కు అవకాశాలు మనకున్నాయి. ఈ ఒప్పందం రియల్ టైం ఫ్లో డేటా మార్పిడిని తప్పనిసరిగా చేస్తూ ఉందన్నమాట. కానీ విత్తనాలు విత్తడానికి అంటే సహజంగానే వ్యవసాయ కాలంలో విత్తనాలు విత్తే కాలంలో నీటి అవసరాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి సమయం వచ్చినప్పుడు పాకిస్తాన్ దీనికి సంబంధించి నిలిపివేసిన వాటరు రాకుండా అడ్డుకుంటుంది అనేటువంటి ఆరోపణలు చేస్తూ దీనికి సంబంధించినటువంటి వివాదాలు తలెత్తేటువంటి అవకాశాలను సృష్టించవచ్చు. ఇక అంతకుమించి చేయడానికి ఇందులో ఏం లేదు.
ఇక జమ్మూ కాశ్మీరు వీటిలో లద్దాఖ్లోని 13.4 లక్షల ఎకరాల ఇరిగేషన్ అభివృద్ధి పనులకు IWT భారతదేశానికి అనుమతి ఇచ్చింది. అంటే అప్పటి ఒప్పందం ప్రకారం మనకి ఇంతవరకు కూడా సాగు చేసుకోవడానికి అవకాశం ఉంది. ప్రస్తుతం కేవలం 6.42 లక్షల ఎకరాలు అంటే 6,42,000 ఎకరాలకే నీటిపారుదల అవకాశం కనిపిస్తుంది. సో ఇంకా మనం వాడుకోవడానికి చాలా ఎక్కువగా అంటే 6 6 అంటే 13కి రావాలి అంటే దాదాపు ఇంకొక 7 లక్షల ఎకరాల వరకు కూడా మనం సాగుకి తీసుకురావడానికి అవకాశం ఉంది. దీంట్లో భారతదేశం అంటే 90% ఉపయోగించుకున్నప్పటికీ కూడా ఇదంతా కూడా సాగుకు తీసుకురావడానికి ఉపయోగించుకోవడానికి చాలా ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి పూర్తిగా అయినటువంటి ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో ఈ అన్నింటినీ పూర్తి చేసేట్లయితే దానివలన నీటిని ఇంకొంత ఎక్కువగా నియంత్రించేటువంటి అవకాశం ఉంది. ఇది పాకిస్తాన్కి తీవ్రమైనటువంటి సమస్యలు సృష్టించే అవకాశం ఉంటుంది. ఇప్పటికే అక్కడ ఇరిగేషన్ వీటిల్లో అంటే వ్యవసాయానికి సంబంధించిన నీటి వనరులపైన చాలా ఇబ్బందులు తలెత్తుతున్నాయి. ఇప్పుడు కనుక ఈ నీటిని పూర్తిగా నియంత్రించేట్లయితే భవిష్యత్తులో వాళ్ళకి ఇంకా సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉంది. అట్లాగే సట్లజ్ బియాస్కు సంబంధించి 5.5 MAF ప్రవాహం చారిత్రకంగా పాకిస్తాన్కి పారుతుందనేది మనకి ఇప్పటి వరకు ఉన్నటువంటి సత్యం. దీనికి సంబంధించి భారతదేశం ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నప్పటికీ నియంత్రణను మాత్రం అమలు చేయడానికి జమ్మూ కాశ్మీర్లో అటువంటి నిల్వ మౌలిక సదుపాయాలు చాలా తక్కువగా ఉన్నాయి. అంటే ఇప్పటి వరకు కూడా మనం సహజ సిద్ధంగా వదిలివేస్తూ వచ్చాం తప్ప నిర్మాణాలు లేవు. అలానే పూర్తిగా లేవని కూడా చెప్పడానికి ఏం లేదు. కొద్దిగా అంటే కొంత తక్కువ మేరకు మాత్రమే నీటిని నిల్వ చేసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. భారతదేశం ఎక్కువగా నీటిని నిలుపుకోదు, కానీ ఈ నీటిని శాశ్వతంగా మనం మళ్లించలేము. అంటే సహజ ప్రవాహాన్ని ఎప్పుడు కూడా దాన్ని మళ్లించలేము, వినియోగించలేము. ఎందుకు వినియోగించలేము అంటే అక్కడ ఉన్నటువంటి ఆ వనరులు ఏదైతే ఇరిగేషన్కి సంబంధించినటువంటి కెనాల్స్ వీటిని ఇది చేయలేము, అలాగే డ్యాముల నిర్మాణం జరగలేదు. సో నీటి నిల్వ అలాగే పాకిస్తాన్లో కూడా నీటి నిల్వ సామర్థ్యం చాలా తక్కువగా ఉంటుంది. మంగళ, టార్బెలా వంటి ప్రధాన ఆనకట్టలు కలిపి వాళ్ళు 14.4 MAF ప్రత్యక్ష నిల్వను కలిగి ఉంటాయి. అంటే ప్రత్యక్షంగా వాళ్ళు ఆపగలిగేటువంటి 14.4 MAF అంటే మీన్ యాన్యువల్ దీనికి సంబంధించినంత వరకు లెక్క. అవి WT అంటే IWT కింద దేశ వార్షిక హక్కులో కేవలం చాలా చాలా తక్కువగా వాళ్ళు అంటే 10% మాత్రమే ఉపయోగించుకుంటున్నారు అనేది ఈ ప్రాజెక్టుల కారణంగా మనకు అర్థమవుతుంది. సో వాళ్ళ ప్రవాహం తగ్గినా కాలానుగుణంగా వైవిధ్య సమయాల్లో నిల్వలో ఈ కొరత పాకిస్తాన్ ఎక్కువగా దెబ్బతీసేటువంటి అవకాశం అయితే స్పష్టంగా ఉంది. ఇదే జరిగితే భవిష్యత్తులో మరింత ప్రమాదకరమైనటువంటి స్థితి పాకిస్తాన్ ఎదుర్కోవాల్సినటువంటి నేపథ్యం కనిపిస్తా ఉంది. ఈ నిర్ణయం కారణంగానే భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేది ఒక్కసారి పాకిస్తాన్లో అంటే తాగునీటికి, ఇరిగేషన్కి, అలాగే విద్యుత్ ఉత్పత్తికి ఎన్నింటికి ఆటంకాలు ఏర్పడినప్పుడు ఆ సమస్య ఆ దేశ ఆర్థిక ప్రగతిని కూడా దెబ్బతీసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో అందుకని అంత కఠినమైనటువంటి నిర్ణయాన్ని తక్షణం అమలు చేయడం ప్రారంభించింది భారత్.